హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మేము సండే రోజు సండే రోజు షాపింగ్కి వెళ్ళాము. ఇంకా క్రిస్మస్ వస్తుంది కదా, పిల్లలకు ఈ బట్టలు తీసుకుందాం అనేసి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాతకి పిల్లలైతే అక్కడ మంచిగా బట్టలు తీసుకునుడు లేదు, కానీ వీళ్ళని పట్టుకునుడే అయ్యింది. బట్టలు తీసుకోవడం అసలే లేదు, వీళ్ళ వెనకాల తిరగడమే అయ్యింది. మా పాప అయితే అక్కడ ఇక్కడ అందులో దూరిపోయి ఇందులో దూరిపోయి ఆడుకుంటుంది. ఆ టీ షర్టు ఒక్కసారి ట్రై చేద్దామని అయితే వేసినాం, కానీ ఆ టీ షర్ట్ మాత్రం అస్సలు విప్పట్లేదు. ఇంకా పింక్ కలర్ చైర్ అయితే నాకు నచ్చింది డాడీ అనేసి అయితే అందులో కూర్చొని అక్కడి నుంచే డ్రెస్సెస్ అన్నీ వాళ్ళ డాడీతోని అక్కడి నుంచి తెప్పించుకొని అక్కడి నుంచే సెలెక్ట్ చేసుకొని ఆనే ట్రయల్ చేసేస్తుంది. తర్వాత ఇంకా కొంచెం సేపు ఆ చైర్స్తోని మా బాబు మా పాప అయితే ఇద్దరు ఆడుకొని అయితే ఉన్నారు. ఆడుకున్న తర్వాత మేము ఇంటికి వచ్చేసి వచ్చేటప్పుడు కొంచెం కందికాయ తీసుకొని వచ్చిన కందికాయ తింటూ చాయ్ తాగుతూ ఇంకా బిగ్ బాస్ విన్నర్ ఎవరయ్యారు అనేసి అయితే చూస్తున్నాము. Like and subscribe my channel.